మమ్ము వెంకట తలచిన పలుకవయ్యా. పార్వతీ తనయుడరావయ్యా మా
మెరుస్తాను బట్ట తెచ్చుకోవాలా.
పార్వతీ తనయుడరావయ్యా మా కోటి దేవతలందరిలోనా ముందుగా నీవే తలచదురా ఏమయ్యా గణనాథ, వెంకట పిల్ల పలుకవయ్యా మమ్ము వెంకట తలచిన పలుకవయ్యా. ఎల్లక వాహనమెక్కిన దేవా, ఏడు లోకాలేలిన దేవా, ఎల్లక వాహనమెక్కిన దేవా, ఏడు లోకాలేలిన దేవా, తిరుమలపల్లి తిరుమల ప్రసాదు గారి మనలినవా ఏమయ్యా గణనాథ, వెంకట పిల్ల పలుకవయ్యా మమ్ము వెంకట తలచిన పలుకవయ్యా.
బాండాలా?
కానీ గిల్టోపులో 30 రూపాయలు తీసుకుని రండి.
అది ఎప్పుడు చెప్పండి, నువ్వు ఎప్పుడు చెప్తాను? అది బాండాలు కాదా, దండాలయ్యాను.
అవి అయిపోయినా నంజుకో అట్లా చేతులతో పెడతానులా.
రెడ్డి వారికి దండ ప్రమాణం చేయలేవు. దండం దండం
పొల్లంట్లో అయ్యా పొల్లంట్లో
పుల్లంట్లా పుల్లంట్లా
ఏం 10కి 4 అంటే
ఎప్పుడు తినేదని మేము తెలుసా?
కళ్ళేసుకుని చేసి చింత మన కింద తింటే కొంగలు ఎరికాయలు కట్టేది
రెడ్డి దగ్గరికి వచ్చినప్పుడు దండ ప్రమాణం చేయాలి ఆయన.
ఇట్లా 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 అట్లా.
అట్లా అట్లా కాదు, అట్లా అట్లా.
ఆహా దండలయ్యా దండాలు చిన్నాగిరెడ్డికి దండాలు.
దండాలు.
ఏమి నీకా? ఏం దండాలైనా బుర్రలో కాటలు కట్టా. సుఖమా తెలగడమదిలి మహామంత్రి. ఏమిరా?
యామన్న కొడుకు చెప్పింది నీకు, ఈ పక్కన ఊరికి పెట్టి సస్తా అంటే చల్లగా ఉండాలంట.
ఎలా? నిన్ను నేను పిల్ల పాపలతో చల్లగా పడి తెలుగురా?
నూరేండ్లు నూరేండ్లు నాకేడ సమయం అన్నాళ్ళు వద్దు.
అవును. ఎలా? ఏమి?
98 ఏళ్ళు బతికితే చాలు, ఇంక 2 ఏళ్ళు నువ్వే తీసుకో.
పిల్ల పాపలతో చల్లగా పడి మహామంత్రి.
ఎలా అదిరిసేస్తాను నువ్వు భయం ఎత్తుకున్నా.
అదిరేది ఎందుకు? మేము ఆశీర్వాదం, మా ఆశీర్వాదమే మీకు.
గోధుమ పిండి
గోధుమ పిండి నీకేం పని?
అదే కదా ఆశీర్వాదమా.
ఆశీర్వాదం గోధుమ పిండి కాదు, చల్లగా వర్ధిల్లమంటున్నాను.
డీమార్ట్లో చిక్కుతుంది ఎట్లా?
మహామంత్రి, నా యొక్క వృత్తాంతం తెలిసి ఉన్నదా?
మీరేం రా మా కాడ ఆడుతాండి ఇది పండ్ల కాడ.
మహామంత్రి, పరమట దేశం పరిపాలన చేస్తున్నా,
అబ్బా పరమటి దేశం పాలన చేస్తున్నా.
నా పేరు చిన్నాగిరెడ్డిరా.
అమ్మా నువ్వు చిన్నాగిరెడ్డి కానీ పుట్టబోసి ఎవరన్నా కానీ చిన్న కొట్టుకో, ముక్కులు లేక దూరుతాండి బట్టనీళ్ళు.
ఎలా? రే యాడ దూరం అయినది కాదు, ఎట్లా కొట్టినామనేది పౌరుషం.
బాగా కొట్టుకుంటావు బా,
కొట్టుకునేది మాకు బాగా అలవాట్రా.
రోజు కొట్టుకుంటావా?
రోజు కొట్టుకుంటాం, లెక్కలేని సార్లు కొట్టుకుంటాం.
రోజుకి ఎన్నిసార్లు? అబ్బా
అట్లా కాదు, ఎప్పుడు కొట్టాలనిపిస్తే అప్పుడు కొడతాము రోజు.
రోజు. అందుకే నా పొగులు గొర్రెలు లేక బేదే అక్కడైతే
యాలరా కొట్టుకోవాలంటే గొర్రెలు కడిగే వాళ్ళేమి? అట్లా కాదు, కొలువు దర్బారు చేసినప్పుడల్లా కొడుతూనే ఉంటాం.
ఇళ్ళల్లో కూడా
ఇళ్ళగానే కొడుతూ ఉంటాం రా, బెడ్రూముల్లో
ఏడా వీళ్ళ బాత్రూములు లేవేమే
ఎక్కడ పడినా కొడుతూ ఉంటాం.
పెన్లాములు.
పెళ్ళ పక్కనే ఉంటారు, ట్రైనింగ్ ఏం లేదు, చూస్తూ ఉంటారు వాళ్ళు ఎంత పౌరుషం ఉందని.
ట్రైనింగా వాళ్ళు వాళ్ళు చూసుకొని చెయ్యి మార్చుని వస్తుంది అనేది.
చెయ్యేందుకు మరసల్లా?
ఏం చేపులు ఇదా
అట్లా కాదులే, మా బిడ్డల బిడ్డల తరం నుంచి ఇదే మాకు అలవాటు, కొట్టుకున్నదే.
ఇంకెట్లా కొట్టుకొని తెచ్చేదే ఎవరు చెక్కక
చిక్కకు కాదురా, పౌరుషము చేసి.
మీదే.
అవును,
అబ్బా ఎట్లా కొట్టేదే?
ఇట్లా.
అట్లే కొట్టుకుంటాండు. ఏ జారి ఆ పక్క పడింది అనుకో, ఎర్రమ్మ కంటే ముందుగా అంటావు, నేను వస్తా ఉండక పదమ్మ, నేను వస్తా ఉండక పద, మళ్ళీ తెలుస్తుంది.
మీలాంటి చేతకన్నా కొడుకులు కొట్టుకుంటే పైకి పోతారు.
మీరు
రెడ్లకి రెడ్లము, బడాయి కాపులము, పోకనాట ముచ్చటము, పోతు రెడ్లమురా.
ఏ దాదమల్లి పిల్లరిగా
ఎవరు?
నువ్వు రెడ్డి కదా ఇప్పుడు, అయ్యో, నేను ఇంకా దాల్మలుపులు అరిగోడని కూడా ఉండా.
జాగ్రత్తగా ఉండు.
ఏ నాకేం రాదు.
తీయేస్తా నీకు.
ఓ బొమ్మ నుండు.
ఏమి?
తీస్తా తీస్తా అంటావు, ఒక నాటికి రావు. ఎన్నాళ్ళని కూర్చుంది కంప చెట్ల కింద మూడు బ్లేడ్లు బారేస్తే.
యాలరా?
తీస్తా అంటివే.
ఏం తీస్తారనుకున్నావు?
ఆ?
పండ్లే నేను తీయేస్తా.
అయ్యా, నేను ఇంకా ఏందో అనుకుంటలే.
అనుకుంటావు అనుకుంటావు.
గొల్లపల్లి కలరా.
మాకు రాం, మేము రాంలే.
ఇప్పుడు వచ్చినావే.
ఏ పరిపాలన చేయనొచ్చినాము.
ఇక్కడ.
అవును.
తునకలు తినేసి బానా.
నీలాంటి వాళ్ళు అలాంటివి తింటారు.
ముక్కలు కేజీ తింటి ఉంది చచ్చిపోయినా.
6 నెలలకు ఒకసారి మేము మాంసం తింటాం.
పెద్దవే బెంగళూరు బస్ స్టాండ్ ఇవి మదనపల్లి కొట్టేసుకొచ్చుకునేది సీమావులు.
ఏ తక్కువ నా కొడుకులకు తక్కువ బుద్ధులు, తక్కువ మాటలు.
మేము తక్కువ వాళ్ళే సమ్మె. మీరు
రెట్లకు రెట్లము, బడాయి కాపులము.
పోతే బండ్లు ఎవరు చెప్పుకోవద్దు.
ఏమే?
రెడ్లు అంటే పగలదంగేస్తారు అక్కడ.
అంతేం లేదు రే.
ఎట్లలే.
అది నీ కాక మరి ఇంకా తెలుపు ఆలకించవురా.
కొత్త కొట్లు చస్తాడు కింద పడేక.
నీ మొగ్గు ముయ్య యాడ తప్పేసివా?
ఏం బాగా తిని చేసివే షామీన కింద.
ఏం అట్లాగే పోతున్నావా?
నేనా నువ్వా?
మేము అట్లాగే పోం రే.
సీమాకు లేకపోయి ఇట్లా లేకపోతే వస్తుండవే.
ఏ
బీ.
ఏడున్నావు నాయనా?
ఏడే గోళ్ళపల్ల.
కథలో ఏడున్నాము?
మర్చిపోయి చేసివా?
మర్చిపోలే, నీకు గుర్తుందిలే, తెలుసలే కదా.
నాకేం గుర్తుకుంది?
ఏమే?
వెళ్ళటానికి రాజ్యం ఉన్నది.
తెలిసే చాలు చాలు చాలు.
ఏమే? నీ మగం తెలిసి బక్క బాలు పడిపించేసి తెలిసిలే చెప్ప.
తెలిసిందిలే ఉండు. నీకు గుర్తుంది లేదా మాకైతే తెలుసలే కదా.
నిజమేపా?
ఆలకించు.
సరే.
వెళ్ళటానికి రాజ్యమున్నది, సవారి చీమరు గుర్రములు, ఎక్కటానికి ఏనుగులు, పండటానికి పానుపులు, కూర్చొని కుర్చీలు, ధనము ధాన్యము రొక్కు రోజులు కొరంతర లేకుండా పాల్గొండపురం నుండి సకల సకల సంతోషముతుంటావురా.
వెళ్ళటానికి రాజ్యము, గుర్రాలు, ఏనుగులు, పాల్పులు, కుర్చీలు, బాగా సంపాదించినప్ప.
బాగా సంపాదించిన.
వెళ్ళటానికి రాజ్యము, ఇక్కడ బంగారు తగుట్లు, ధనము ధాన్యము, వజ్ర వైడూర్య నీళ్ళకు గోమేధిక ఆభరణ భూషణలు అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
ఇన్ని వండుకొని మేము టమాటా చెట్లు పుర్రులు కట్టిన మీరే.
ఎవరు ఏయ్, జరక్కనా కాదు.
జర్రక్కనా.
ఎన్ని చేద్దాములు ఉన్నాయో మాకే తెలియదు.
ఏం మీ అమ్మ చెప్తాను నిందే.
ఏమన్నా?
మధ్యాహ్నం వరకు అయితే 350, సాయంత్రం అయితే 500 ఆటో బాడి వాళ్ళదే.
అది మేము ఇచ్చే కూలీ ఏంటిది అది. శభాష్.
లేకుంటే మీ అమ్మకు ఒక బ్యాగ్ తెచ్చేయకూడదు.
చాలరా.
నిన్న మా ఇంటి కాటికి వచ్చింది, పాస్ షర్ట్ ఉంటే ఒకటి పుల్ల పసురు మెచ్చుకుంటాను నేనే.
ఏయ్!
మా అమ్మది నైటీ చంపిస్తే.
థు! నీ మగానికి ఎప్పుడైనా కానీ నువ్వు దాన ధర్మం చేసి ఉండాయా? మేము ఎంతో మందికి దాన ధర్మం చేసినాం.
ఆటోకి ఇంటి పరిగెత్తి పాపం మీ అమ్మ ముందరకు పడిపోయి ముందరుండే పనులు ఊసిపోయి.
ఏయ్! నీకు చెప్పినారు ఏమయ్యా?
ఫోన్ చేసింది మళ్ళా.
పని వాళ్ళు రాలేదంటే ఆత్రంగా పోయింటుంది.
పరిగెత్తుకుంటా జారి పడిపోయిందంట.
ఎంతమందికి మేము నైన్టీలు దాన ధర్మం చేయలేదురా?
నైన్టీలో.
నైన్టీలు కాదు, నైన్టీలు.
మీ ఊర్లో ఏం రేట్ 90?
70 రూపాయలేమో. అలాంటి మా ఊర్లో అమ్మరు.
ఇంకేం మస్తు చెప్పి సత్తా నువ్వే.
నీ మాటలు పోతేనా అమ్మరు.
మీ ఊర్లో అమ్మరా? మీ చిన్న ఆయనే అమ్మి సస్తాడు కదయ్యా.
వద్దులే గుమ్ముడు.
ఓ శంకరా,
మహామంత్రి,
మీ నాయన దినాన్ని కూడా డబ్బులు ఇప్పించుకొని ఇచ్చినాడు ముందు. నేను చెప్పిందే మొన్నదే కదా ఉంటే ఏంటనో మాకు సంబంధం లేదు పెట్టు అన్నా.
సరే వదిలే దాని గురించి అలాగా.
ఎలా వదిలేదే?
ఎంతో ఎంతో పోయింటాయి, అవన్నీ చెప్పుకోకూడదురా.
మీ నాయనవే.
మీ నాయన మా నాయన అట్లా మాట్లాడకూడదు.
ఏమే?
నీకు ఒక అర్హత ఉండాలి మమ్మల్ని మాట్లాడాలంటే.
అర్హత.
అర్హత ఏమి?
అవునులే. సరేప్పా.
మహామంత్రి ఎవరురా?
చెప్పురా. అయ్యో చెప్పు పో.
నీకేమో తీరకొచ్చింది రీ బుద్ధ.
నాకు తెలుస్తుంది.
అది నీ కాక మరి ఇంకా పిల్లలకి చదివా?
అలాగే
33 గ్రామమల్లా
నాగిరెడ్డి.
33 గ్రామాలకు మునుచూపురెడ్డి,
33 గ్రామాలకు మునిసూపిరెడ్డి, 66 గ్రామాలకు హక్కుదారుడై,
66 హక్కుదారుడు, పాలగడపురములో ధనము దాని వరకు మరి కొరంతలు లేకుండా కదా.
33 గ్రామాలకు మునిసూపిరెడ్డి, 66 గ్రామాలకు హక్కుదారుడై పాల్గొండపరి పట్టణమున ఏ కొరంత లేకుండా బతుకుతున్నారు.
అవును అవునురా.
మీ అమ్మ నువ్వు పద్దెన్నే సీతారామ కైలుకు పోతాంట్రి జర్రక్కనో.
జరక్కన కాదు,
పొగులంతా పెరిగితే 4 క్రేట్లు అవుతాయా?
కాదురా, 3 కిరాట్లు అవుతాయి. నీకేమవుతున్నారు అంతేరా?
3 క్రేట్లు అయ్యేది చెప్తాను, ఎన్ని పోయిందే చెప్పవా?
మేము అలాంటి పనులు చేయము.
లోపల గుడ్డికాయలు పెట్టి పైన ఇడిగిండెకాయలు పెట్టల్లా.
ఎందుకు 10 రూపాయలు అమ్ముతాయి కదా అని. నీకేం ఇప్పుడు పని?
ఎట్లా లే.
నీ నోరు తోలు నోరు మాదిరి ఉంది కదరా.
తోలునోరు ఇంకేమే?
ఓటు నోరు.
నీ మగమ్మ.
ఆ?
తోలునోరు.
థ! ఉన్నే వినవు నువ్వు. అన్నీ చెప్పేది ఇట్లాంటివి.
క్రేట్ 350యా?
300 ఇస్తున్నారు. ఎవరు ఈడ?
ఎట్లా లే.
మహామంత్రి.
చెప్పప్పా.
మరి నాకున్న సంతాన సౌభాగ్యములు తెలిసి ఉన్నవా?
అలాగే తెలుపు దేవా.
ఒరే, ఆరు మంది కొడుకు. ఆరు మంది కొడుకులు గలరు.
ఆరు మంది కొడుకులు.